ఈ ఆడాళ్ళను చూస్తేనే ముచ్చటగా ఉంటారు. మన ఆడాళ్ళు ఉంటారు, పగలు చూస్తే రాత్రి కాల్లోకి వచ్చాడు. అరే రే, ఎవరో అనుకున్నాను, నువ్వా బ్రోకర్ మావా? నిన్నేరా పెడతమాహ.
నన్ను పట్టుకుని మామ అంటున్నావా? నువ్వే ఆ మనోహర్కి మామ వరస.
ఆ నిజమే, నే వరుసకి మావని, నువ్వు పక్కలేసే మావని అన్నానని రోషం ఎందుకు? ఇప్పుడు నువ్వేగా వాడికి ఆ ఏర్పాట్లు చూస్తున్నావు.
ఇదిగో నోటుకొచ్చినట్టు మాట్లాడకూడదు.
ఇక డ్రైవర్ ఉద్యోగం మానేయచ్చుగా.
ఉద్యోగం మానేయాలా? చిదంబరం, మితి మీరు మాట్లాడుతున్నావు.
నేనా ఇంకా పక్కన కూర్చోబెట్టుకు మాట్లాడుతున్నాను. నాతో పెట్టుకుంటే ఈ బొజ్జ కరిగించి వ్యభిచారం జరిపిస్తున్నావని నిన్ను అండమాన్ జైలుకి పంపించేయగలను ఏమనుకున్నావా? అవునరా, మా మేనల్లుడు మనోహర్కి ఇలాంటి ఫ్రెంచ్ లేడీ బొమ్మలు చూపించి మాయ చేసి వాళ్ళిద్దరిని ఎక్కడికో దూరంగా పంపించేసావట. వాడు ఎంత వెతికినా కనబడడం లేదు. ఏమయ్యాడ్రా?
కనబడడం లేదా? నేను ఎక్కడ పంపించాను? అయినా ఎన్నాళ్ళు ఎక్కడికి పోయాడు చెప్పమా?
నన్నే అడుగుతున్నావా? నువ్వు అప్పగించిన ఫ్రెంచ్ అమ్మాయిని తీసుకుని పుణ్యక్షేత్రాలు చూడడానికి వెళ్తాడనుకున్నావా? రేస్ కోర్సులో పందాలు కాస్తూ కమాన్ కమాన్ అని జుట్టు పీక్కుంటూ ఉంటాడు గాడిద. రే వెంకట్రమణ, రే చెవుడు కూడా వచ్చిందేం కర్మ. మా వాడికి ఎవరినో ఫ్రెంచ్ లేడీని చూపించావని విన్నానే, ఆ బాబతు పిల్లలు ఇంకెవరైనా ఉన్నారా?
దేనికి?
<laughs> నాకు చిన్నిల్లు పెడదామని ఉందిరా.
డబ్బులు లేకుండా?
ఆ డబ్బులు లేకుండా పనులు దొరుకుతాయా ఏమిటి? ఇదిగో పచ్చకాగితం వంద.
ఇది బస్సుకి
బస్సుకి వంద రూపాయలా? నువ్వేం బస్సులో ఫ్రాన్స్కి వెళ్తావా?
కాదులే, కాఫీకి ఇవ్వండి.
వదిలిపెట్టవే, చిన్న వీక్ పాయింట్ దొరికితే.
ఆటోకి?
ఎరా ఇప్పుడేగా బస్సులో వెళ్తానన్నావు, మళ్ళీ ఆటో ఏమిటి?
బస్సులో దిగి ఆటోలో వెళ్తాను.
ఆహా సరే.
ఇలా ఇవ్వండి. అవును, లక్ష్మి లాంటి పెళ్ళ ఉండగా ఈ చిన్న బుద్ధులేంటి?
ఏ ఎవరితో మాట్లాడుతున్నావురా?
మీతోనే.
నాకేం చెవుడా? చెవికోసిన మేకలు అలా వస్తావు ఎందుకు? వెంకట్రమణ, అసలు నీకు నా బాధ అర్థం కాదురా. మీ అత్తయ్య బొత్తిగా ముసిల్ది.
అట్లాంటి మాటలు అనకండి. అత్తయ్య అంటే మహాలక్ష్మి. ఆవిడ నడిచి వస్తూ ఉంటే పూరి జగన్నాథ రథంలా నిండుగా ఉంటుంది.
రథంలా ఉండే మాట నిజమే, కానీ నేను లాగలేకపోతున్నానే.
అత్తయ్య లాగలేకపోవడం ఏంటి? ముప్పై ఏళ్ళ నుంచి లాగుతున్నారు.
ఇదేమిట్రా నా పెళ్ళాన్ని నువ్వింత వర్ణిస్తున్నావేమిట్రా?
అట్లాంటి తప్పుడు మాటలు అనకండి. అత్తయ్య తల్లి లాంటిది కదా, అపనిందలు ఇస్తున్న ఏడుపు వస్తుంది.
ఊళ్ళో ఉన్న వాళ్ళంతా ఊళ్ళోనే చిన్న ఇల్లు పెట్టుకుంటున్నారా, నే ఫారెన్లో పెట్టుకుందామని ఆలోచిస్తున్నా. కొంచెం హెల్ప్ చేయరా ప్లీజ్.
ఒరే దుశ్శాసన, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా అత్తయ్య నువ్వు మోసం చేయలేవు.
రై అత్తయ్య, మీ అత్తయ్యని చేసుకున్న తర్వాత రా నేను నానాగచాట్లు.
ఇదిగో ఏమిటయ్యా పేలుతున్నావు?
నువ్వు ఇక్కడే ఉన్నావా?
అవును, నేను ముసలిదాన్నా, నేను ఓల్డ్ మోడలా? నువ్వు ఫారెన్ వెళ్ళి చిన్నిల్లు సెటప్ చేసుకుంటావా? ఇంకో బెల్లం కావాల్సి వచ్చిందా నీ మొహానికి? నిన్నేం చేస్తే పాపం ఉంది అంటావా? మళ్ళీ అంటావా? చిన్నిల్లట చిన్నిల్లు, మొహం చూడు.
చిన్న ఇల్లు ఏర్పాటు చేయడం కాదే, నీకే ఓ చిన్న ఇల్లు కట్టిద్దాం అనుకుంటుంటే ఈ విధమే మాట మార్చేశాడు. కుదురుగా చెప్పరా, కొంపలు తీసే విధ.
గ్యాస్ కొడుతున్నాడు. నన్నే బ్రోకర్ అన్నావుగా, పిలక ఊడిపోతుంది. ఎలా ఇరికించాను?
ఏమ్మా ఒంట్లో బాలేదా? సుబ్బారాయుడు, మీనాక్షి, అందరూ త్వరగా రండి. మీ అందరికీ నేనిప్పుడు ఓ శుభవార్త చెప్పబోతున్నాను. నేను మనవణ్ణి ఎత్తుకోబోతున్నాను.
అమ్మా, చిన్నబాబు గారికి వారసుడు పుట్టబోతున్నాడా?
అవును సుబ్బయ్య, అమ్మవారికి అభిషేకం చెయ్యాలి. వెళ్ళి పూజకి ఏర్పాటు చేయి. మీనాక్షి, మన కులదేవతకు పుట్టలో పాలు పోయాలి.
అమ్మా,
త్వరగా. ఆగు. ముందర మా గృహలక్ష్మికి బూడిద గుమ్మడికాయ దిష్టి తీయాలి.
ఇదో సిటికలో తెస్తాను.
సరే, వరలక్ష్మి కోడలు ఉమకి మంత్రసానిగా పనిచేయడానికి నువ్వేగా ఒప్పుకున్నావు.
అయ్యా, అదేటయ్యా ఈ చిత్రంగా అడుగుతున్నారేటి? ఈ మనోహర్ బాబు కూడా నే పురుడు పోస్తే పుట్టిన బిడ్డానండి.
<laughs> వాడు అందుకే అలా అయ్యాడులే.
మావయ్య, ఆ కృతజ్ఞతతోనే ఇప్పుడు ఈ పదివేల రూపాయలు బహుమానం ఇస్తున్నాను.
ఆ కారణం ఇప్పుడు తీర్చుకుంటున్నావు.
ఇదెందుకండి?
నువ్వెందుకనుకున్నా సరే మా ఇద్దరికీ ఏమీ అభ్యంతరం లేదు. కానీ ఒక్క విషయం ఆలోచించు. ఈ ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళందరికీ నువ్వు పురుడు పోశావే అనుకున్నా నీ చేతికింత డబ్బు వస్తుందంటావా?
నాంచారి, ఉమకి డైవర్స్ ఇప్పించాలి. అందుకు ఆవిడ గొడ్రాలని కోర్టులో రుజువు చేయాలి. నాకున్న ఉపాయం ఇదొక్కటే.
ఏంటయ్యా అది?
నల్ల త్రాచు విషం, మేడ్ ఇన్ ఆఫ్రికా. బాటిల్ అంటుకుంటేనే పవర్ తెలుస్తుంది.
లోకల్ విషం కాదు, ఫారెన్ విషం. నువ్విచ్చే మందుల్లో ఇది కాస్త ఉమకి కలిపిచ్చావు అనుకో, గర్భస్రావం నువ్వు చెయ్యక్కర్లా, దాని అంతటా అదే అవుతుంది.
అదృష్టం బాగుంటే ఉమ కూడా అవుట్ అవ్వచ్చు. ఎవ్వరికీ అనుమానం రాదు. గర్భస్రావమై ఉమ చచ్చిపోయిందని అనుకుంటారు. మావయ్య, ఈ మేడ్ ఇన్ ఆఫ్రికా విషయం నీ చేత్తో నీవు.
నాకెందుకో భయం వేస్తుందండి. వరలక్ష్మి గారు నన్ను నమ్మి ఆ పిల్లకు పురుడు వచ్చే వరకు నన్ను చూసుకోమన్నారు.
అమ్మా, అమ్మా, మన ఇంటికి ఎవరో వచ్చారు.
అరే రే రే రే, ఎవరి పాప? మీ అమ్మాయా?
అవునయ్యా.
హాయ్, ఇంకా పెళ్ళైనట్లేదు. నా గురించి వినే ఉంటావు. ఉమకి కడుపైనా పోవాలి, లేదా ఈ పిల్లకైనా.
బాబా బాబా, అది మహాపాపం. నాంచారి, సరేనని ఒప్పేసుకో, లేదా నీ బిడ్డ కడుపు రాకుండా ఆపలేం. కడుపు అంటే ఏమిటో తెలుసుగా.
అయ్యా,
పుచ్చుకో, ఆవేశపడకో. ఇది విషం, నువ్వు తాగేసావు గనక.
అమ్మా, చిన్నమ్మ గారిని పరీక్షించి చూశాను. ఈ చూర్ణం మూడు పూట్ల మూడు చిటికలు చప్పునివ్వండి. ఆ ఇది గర్భిణీ స్త్రీలకు ఎంతో మంచిది. ఇది మాత్రం ఇప్పుడు అర్జెంటుగా ఇచ్చేయండి.
సరే. ఉమా, రామ్మా, కూర్చో. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయహరం, శ్రీ భగవతీ పాదోదకం పావనం శుభం.
అది కాదే సుందరి, ఆఫ్రికా నుంచి తెప్పించిన నల్లతాచు విషమిచ్చి చూశాం, ఆ విషం కూడా ఉమనేమి చేయలేకపోయిందే.
ఏం చెప్పమంటావయ్యా, ఇది నా కడుపును పుట్టిందని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నానే. ఎప్పటి నుంచో వాడితో కాపురం చేస్తున్నావు గదే, నీ కడుపున ఒక నలసైనా పుట్టిందా? ఆహా లేదే. ఇప్పుడు ఆ భూషయ్య గారు అమ్మాయికి సంపుదామన్నా సావని బిడ్డ పుడుతుంది. అయ్యో, నేనెవరికి చెప్పుకోను, నేను ఎట్టా బతకను? ఆ వరలక్ష్మి ఆస్తి మొత్తం ఆ బిడ్డ పట్టుకుపోతుందే, నేనెట్టా బతకను? దౌర్భాగ్యురాలా, నువ్వు అనాథమైపోతావే. ఓయ్, ఇదంతా నీ వల్ల వచ్చిన గొడవేనయ్యా.
ఏమిటి ఇంతకు మించి నన్నేం చేయమంటావే? నీ బిడ్డ సమర్థురాలు కాకపోతే నేను ఆస్తి గురించి ఆలోచించే వాణ్ణి ఇంటికి తీసుకొచ్చాను. ఈ కుటుంబంలో వాడు కలిసిపోతాడు, పూచికి పుల్లైనా బయటకు పోకూడదు అనే బాధిసిరాను.
వాడు వలిసిరితే పడే పిట్టకాడు, ఎరవేసి పట్టుకోవలసిన చాప.
ఇప్పుడేం కొంప మునిగిపోయిందే? కడుపులో ఉండగా చంపలేకపోతే పుట్టిన వెంటనే గొంతు పిసిగితే వదిలిపోతుంది.
ఇప్పుడే చెబుతున్నా, గుర్ర పందాల కోసం ఊళ్ళు పట్టుకు తిరుగుతున్నాడే మనోగారు, వాడొచ్చి రాగానే వాడు ఆస్తి మొత్తం మా అమ్మాయి పేరు రాయించకపోతే నేను ఊరుకునేది లేదు.
ఆ
తర్వాత ఏం చేస్తానో తెలుసా? నాకు కూడా ఇష్టం కలపడం వచ్చు, ఒక డోసు నీకు ఇచ్చేస్తాను అంతే.
ఆసిని దుంపదెగ, ఇంతకు ముందే బందర్లో ఉండగా ఆ జమీందారుని పైకి పంపించేసి ఈ ఊరొచ్చావు కదా.
అది ఉట్టి రిహార్సలే.
అయ్యయ్యో, హత్యలకు కూడా రిహార్సల్ ఉంటుందా?
ఆ
అంత పని వద్దు గాని ఇక మీదట నీ చేత్తో పాలిచ్చినా పచ్చి మంచినీళ్ళు ఇచ్చినా కూడా ముట్టుకోను.
అమ్మా, ఆడపిల్ల పుట్టింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
పరాశక్తి
తల్లి నాగదేవత.
మీరు తప్పకుండా మీకు బిడ్డ, మీకు బిడ్డ, మీకు బిడ్డ. కాస్త తప్పకుండా. అబ్బాయి గారు మీకు ఆడపిల్ల పుట్టింది.
నా గుర్రం ఓడిపోయిందిరా.
పోతే పోయింది, మీరు రండి.
ఆ పిశాచి పుడుతూనే యాభై వేలు నష్టం. రేయ్, నేను ఇప్పుడు రాను పోరా.
మీరు రండి అబ్బాయి గారు.
నేను ఇవాళ గెలవందే రాను.
పాకెట్లో ఇంకా కొద్ది గొప్ప ఉన్నట్టుంది, అది కాస్త వదిలిపోతే గానీ నువ్వు తిరిగి రావు.
గంగే చయమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధౌ కురు. చూడండి, బిడ్డ పుట్టిన నక్షత్రాన్ని బట్టి గకారం రావాలి గనక గాయత్రి అనే పేరు బాగుంటుంది.
గాయత్రి అలా కానివ్వండి, బాగుందమ్మా. బిడ్డను తీసుకో.
అమ్మా, ఇంతవరకు ఆయన రాలేదే. ఒకవేళ ఆయనకి వార్త అందిందో లేదో.
మీరేం దిగులు పెట్టుకోకండి అమ్మా. బెంగళూరు గుర్రాల క్లబ్కి వెళ్ళి మీకు బిడ్డ పుట్టిందని చెవిలో దూరి మరీ చెప్పొచ్చా.
అంట్ల వెధవా, గుర్ర పందాలు జరిగే చోటికి వెళ్ళి చెప్పొచ్చావా?
అవును.
ఆయన గుర్రానికి పుట్టిందనుకున్నాడేమో.
గుర్రం గుడ్డు కదా పెడుతుంది.
అంటే
ఏరా, నీ తిరుగుళ్ళు ఎప్పుడు ఉండేవేగా, ఇవాళైనా కాస్త పెందరాడే రాకూడదు? బిడ్డ గాయత్రిని పేరు పెట్టాం, ఓసారి ఎత్తుకో.
డ్రెస్ పాడు చేస్తుందేమోనమ్మా. చీ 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 చీ. ఈ శని పుట్టిన నిమిషానే నాకు యాభై వేలు నష్టం. దీని మొహానికి బారసాల ఒకట. భూషయ్య గారి పని మహా జోరుగా ఉన్నట్టుంది. పీడల్లే దాపురించింది శనిది.
ఏమిటి బాబు ఇది? బిడ్డను అలా విసిరేసుకుంటారా?
బిడ్డ ఇది పిశాచం. సుబ్బయ్య, కాఫీ తీసురా.
వీడొకడు.
బాధపడకండమ్మా, నా మీదున్న కోపం ఈ బిడ్డ మీద చూపించారు. వారి తత్వం మీకు తెలుసుగా.
అమ్మా, కులదైవమే కూతురే పుట్టిన ఆ అబ్బాయి గారు తెలుసుకోలేకపోతున్నారు.